తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ అధినేత వైఎస్ జగన్ను కలిసి రాజమహేంద్రవరంలో పోలీసులు తనపై వ్యవహరించిన అమానవీయ ఘటనను దళిత యువకుడు పులిసాగర్ వివరించారు పులిసాగర్కు పూర్తి స్థాయిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని వైఎస్ జగన్ హామీ ఇచ్చారు ఈ ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్కు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేయాలని పార్టీ నేతలకు జగన్ సూచించారు నాకు ఒక కానిస్టేబుల్ ముప్పై తారీఖు ఫోన్ చేసి ఒకసారి ఏ స్టేషన్ రావాలమ్మా సార్ మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పేసి అన్నారు అన్న తర్వాత నేను వేరే ఊర్లో ఉన్నాను సార్ వస్తానని చెప్పేసి సోమవారం నాడు వెళ్ళాను సోమవారం ఉదయం పదకొండు గంటలకు వెళ్ళాను నేను కరెక్ట్గా పదకొండు పదకొండున్నర కల్లా నేను అక్కడ కూర్చుని ఉండగా లోపల పిలిచాను నన్ను దాన్ని పిలిచి నా పేరు ఇవన్నీ రాసుకుని నీ మీద పళ్ళన పళ్ళన పోస్ట్ పెట్టినందుకు కేసులు కడుతున్నామని చెప్పి పల్లె అని రాశారు ఏటు ఏం చదువుకున్నావు ఏటని అడిగారు నేను ఇలా బీఎస్సీ చదువుకున్నాను అన్న నా పేరు అడిగారు నా తండ్రి పేరు అడిగారు నా డబ్బు నెంబర్ అడిగారు తర్వాత నా క్యాస్ట్ ఏట్ అని అడిగారు ఇలా పల్లె ఎస్సీ అండి అని ఎస్ఈలు ఏంటంటే మాల్వారి వర్గం చెందినవాడి అని చెప్పానండి చెప్పిన తర్వాత సీఏ గారు ఎవర లంచా కొడక పాడుకున్నాడు పోస్ట్ ఆడటం అని అంటారు నిన్ను నీ ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టడానికి గారు ఉన్నది నువ్వు ఊపట్టు కొట్టుకున్నావు నా కొడక ఏం చేస్తారో నువ్వు అనేసి ఇష్టం వచ్చినట్టు బూట్లు తిట్టి నన్ను తన అసలు విచక్షణ రహితంగా మాట్లాడి నన్ను ఎంత దారుణంగా మాట్లాడారంటే నన్ను కోసి రైలు పట్టల మీద పడేస్తాను గొద్దు కోస రైలు పట్టల మీద పడేస్తాననేసి అన్నారు సార్ అలాంటి మాటలు ఆయన మాట్లాడి నన్ను ఎంతో అవమానపరిచి ఇంకా ఈ కేసులోకి ఇద్దరు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా చెప్పని చెప్పి నేను బలవంతం వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు సార్ అంటే వాళ్ళు తీసుకురాకపోతే నేను వదలనని చెప్పేసి అన్నీ కూర్చోబెట్టారు సార్ నన్ను నేను ఒక పావు గంట అరగంట కూర్చున్నాను కూర్చున్న తర్వాత ఆయన వచ్చి నేను వాళ్ళని ఎలా కూర్చున్నాడు ఆయన వచ్చి ఎరా అలా కూర్చున్నావు ఎరా అని చెప్పేసి నన్ను అజ్జన్ లేకమన్నారు లేచాను సార్ లేచినట్టు నేను షూ ఇప్పేసి అన్నారు సార్ షూ ఇప్పేసిన తర్వాత బట్టలు ఇప్పించేసి లోపలేసి అన్నారు సార్ నన్ను నా మాట అనగానే అది నేను నేను చదువుకున్నాను సార్ నేను ఎచ్చుకుంటే నేను అంత తప్పేం చేశాను ఎలా చూస్తాను నాకు ఎదురుతామని చెప్తాను పే కట్టుకుని నేను జైలుకేసి లోపల లాకప్ లాక్అప్ తోసి బట్టలు ఇప్పండి అనేసి అన్నారు సార్ అనేటప్పుడు కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ అయ్యి ఇప్పారు సార్ నా ఫ్యాన్ ఇప్పుతుంటే నాకు డ్రాయర్ లేదు అనేసి అంటే ఫ్యాన్ వదిలేశారు సార్ లోపల వేసు లోపలే తాను వేసి నన్ను లోపలికి వచ్చేపెట్టారు సార్ కరెక్ట్గా పదకొండు నలభై ఐదు పన్నెండు మధ్యలో పన్నెండు మధ్యలో కూర్చోబెడితే కరెక్ట్గా ఒంటి గంట పన్నెండు యాభై ఐదుకి కానీ పదకొండు యాభై ఐదుకి కానీ ఒక అతను టీడీపీకి సంబంధించిన ఆదిరెడ్డి వాసుగారితో తిరిగి అతను వచ్చి నన్ను చూసుకుని నవ్వుకుంటూ వెళ్ళారు సార్ అది చూశాను నేను ఎలా ఉన్నానో నాకు కరెక్ట్గా రెండు గంటల దాకా సాయంకాలం ఐదు ఐదు దాకా నన్ను ఎవరు చూడడానికి రాలేదు చేయడం రాలేదు ఎవరికీ తెలియదు కనీసం ఇంటిమేషన్ నన్ను పోస్టింగ్ తీసుకున్నట్టు కానీ ఎవరికి ఇంటిమేషన్ కానీ ఎవరికి చెప్పలేదు నాకు మధ్యాహ్నం మూడు గంటలకు వేరే వేరే అతను అక్కడికి వస్తే ఆయనకి చెప్పాను ఎలాగ నన్ను ఎలా ఆపరేషన్ మా ఊరికి ఇంటిమేషన్ ఏమంటే ఆయన ఫోన్ చేస్తే ఈవినింగ్ ఐదు గంటలలో ఆయర్గారు వచ్చారు లాయర్ గారు వచ్చి మాట్లాడి కూడా ఆరు గంటల తొమ్మిది అయ్యి అక్కడ నన్ను వదలలేదు లాయర్ గారు ఉన్నాను నాతో పాటు లాయర్ గారు ఉన్నారు ఆయన వదలలేదు నన్ను బట్టలు ఇప్పే కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంకాలం దాకా చాలా మంది కంప్లైంట్లు చూడొచ్చారు వచ్చారు చాలా మంది లేడీస్ వచ్చారు వాళ్ళందరూ వచ్చారు నలుగురు కానిస్టేబుల్ అయాళ్ళ డ్యూటీలో ఉన్నారు లేడీ కానిస్టేబుల్ మార్నింగ్ ఒక మధ్యాహ్నం ఇద్దరు డ్యూటీ సాయంకాలం ఒక్కొక్కరు మొత్తం నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు అది లేడీ కానిస్టేబుల్ అలా నన్ను అర్థనగ్నంగా బట్టలు ఇప్పేసి ఆ యాక్చువల్ ఫ్యాన్ కూడా ఇప్పిద్దురు కానీ నేను రాయలేదన్న వాళ్ళు నన్ను చేశారు అక్కడ కూర్చోబెట్టి నన్ను అలా ఉంచోబెట్టి సాయంకాలం తొమ్మిది అయ్యేదాకా అలాగ ఉంచారు నన్ను తర్వాత వచ్చిన తర్వాత ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది నిమిషాలు నన్ను బయటికి రిలీజ్ చేశారు బయటికి రిలీజ్ చేసి నన్ను మళ్ళీ స్టేట్మెంట్ అవి రాసుకున్నారు అలా రాసి దాని మీద సంతకాటం అధికారు సార్ పైచాత్తిక ఆనందంతో కూటం ప్రభుత్వం గెలిచింది వైఎస్సార్సీపీ ఓడిపోయిందని పైచాచిక ఆనందంతో నాకు ఒక సైకో విధంగా నేను రాశానన్న టైప్లో నా పేపర్లో రాసి దాని మీద సంతకం పెట్టమని నన్ను బలవంతం చేశారు అత్యట అలా రాసిన మ్యాటర్ ఇది నేను అలా చేయదంటే ఇది నువ్వు చేసింది ఇదే వస్తుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు పెట్టించుకున్న తర్వాత ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు దాని మీద కూడా సంతకం పెట్టించుకున్నారు ఈ రెండు పట్టుకు మళ్ళీ సీఏ దగ్గర తీసుకెళ్లారు నన్ను సీఏ చేయగా రూమ్లోకి లోకి వెళ్ళాను ఎరా ఏం చేస్తావు ఏంటి నీ పరిస్థితి ఏంటి ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు పెట్టాను సార్ నెల అడ్డంగా ఊపితే కొండపల్ బొమ్మ అనుకుంటున్నావు పెట్టా నువ్వు నీ ఇష్టం తల ఊపుతున్నావు అలా కూతున్నా నీ టైం బ్యాడ్గా ఉంది ఏం చేస్తావు నీకే తెలియదు అనేసి నేను సార్ అలాగే సార్ అలాగే సార్ అన్నాను సార్ ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు నేను పెట్టననే అన్నాను ఇంకోసారిగా నువ్వు పోస్ట్ పెడితే పేక తాడు కట్టి రాయి కట్టి గోదాట్లో పడిసేస్తాను నిన్ను నీ టైం అస్సలు బాగాలేదు నువ్వు ఇంకోసారి నా దృష్టి గల్లో పని పడ్డావంటే శవం కూడా దొరకదు గోదాట్లో పడిసేస్తా శవం కూడా దొరకనని చేసేస్తాను ఏమనుకున్నావు నువ్వు ఇంకోసారి నాకు కనబడకూడదని చెప్పి పంపించారు సిఏ ప్రకాశన గారు సిఏ బాజీలాల్ గారు ఎస్కే బాజీలాల్ గారు ఆయన ఇష్టం అన్ఫార్లమెంటరీ లాంగ్వేజ్ నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అని కూడా తెలిసి కూడా అన్ఫార్లమెంటీ లాంగ్వేజ్ ఆయన ఇష్టం వచ్చినట్టు మరి పోలీస్ సెక్షన్ లో వాళ్ళు చెప్పారు మరి నాకేం తెలియదు ఒక దళితుడిని ఆ ఫార్టీ వన్ నోటీస్కి అంత అరెస్ట్ చేసి అంత జైల్లో పెట్టేసి చేయాలని పని లేదు నా ముందు ఇంకో చైన్ యాక్చింగ్ కేసు ఒక కానిస్టేబుల్ జరిగితే అతను కూర్చోబెట్టి మాట్లాడారు నాకు అంత చేయాల్సిన పని నేను ఎస్సీ క్యాండిడేట్ తెలిసి కావాలని చేశారు ఈ విషయమే నేను ఆ విషయం అయితే నా ముందు చాలా మంది వచ్చారు ఆ స్టేషన్కి ఎంతో మంది వచ్చారు వాళ్ళందరూ అదే నేను దొంగతనం వాళ్ళగా నేను మటర్ చేసిన మానవ చేసిన చూసినట్టు చూస్తున్నారు అంత బకలి పిచ్చి నుంచో పెట్టాలని పరిస్థితి ఏంటి దేనికి నేను చేసిన తప్పు ఏంటి నాకు అధికారం ఇచ్చింది ఆర్టికల్ నైన్టీన్ అధికారం ఇచ్చింది అధికారంతోనే మాట్లాడే ఒప్పంద నాకు స్వేచ్ఛ ఒప్పందం స్వతంత్ర ఒప్పందం ఆర్టికల్స్ మాకు చెప్పారు చదువుకునేది ఇప్పుడు మానవ హక్కులు హ్యూమన్ రైట్స్ అని చెప్పారు దేనికి అన్ని దేనికి పనికిరావు అవన్నీ పనికి వచ్చి మమ్మల్ని ఒక సీఐ ఉండి గల సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థానంలో ఉండి ఇప్పుడు నేను ఎట్టిన పోస్ట్కి మీరు నాకు పెట్టారు నేను పెట్టిన పోస్ట్ అది తప్పు మీరు ఎలా తీసుకుంటారు అదే మీకు ఇష్టం అది నేను ఎట్టింది మంచిగా పెట్టాను అది మీకు తప్పు అనిపించదు పెట్టారు మీ భ్రవప్రకటం నేను అది ఒప్పుకుంటాను ఆ పోస్ట్ మీకు బాధ అనిపించినప్పుడు మీరు నన్ను తిట్టినందుకు బాధ నాకు నేను మీరు శిక్ష చేస్తున్నారు మరి మీదేటి శిక్ష కాదా మీరు చేసి ఒక సుపీరియర్ ఆఫీసర్ అయింది ఒక పర్సన్ తిట్టి నాకు ఈ విషయంలో నాకు న్యాయం చేయాలి ఒకటన్నా ఈ అబ్బాయి యొక్క మనోవేదన ఏ రకంగా ఉందో మనకు కనబడతా ఉంది ఇది ఖచ్చితంగా ఇది ఇక్కడతో వదిలే సమస్య లేదు హ్యూమన్ కమిషన్ తీసుకుని వెళ్తాం నేషనల్ హ్యూమన్ కమిషన్ కి అదే విధంగా నేషనల్ ఎస్సీ ఎస్సీ సెంట్రల్ ఎస్సీ కమిషన్ కూడా వారి దృష్టి కూడా తీసుకుని వెళ్లడం జరుగుతుంది